సార్, యూజువల్‌గా మీ దగ్గరికి ఎవరైనా హెల్ప్ అని వస్తే మెగాఫిన్‌లో మీరేనే కదా! అందరూ ఇచ్చేస్తాం అలవాటు. అయితే నేను విన్నది ఏంటంటే ఈవెన్ మీరు ఇన్వెస్ట్ చేసుకున్న మ్యూచువల్ ఫండ్స్‌లో నుంచి కూడా తీసి ఇచ్చేసిన సందర్భాలు ఉన్నాయని. యూజువల్‌గా ఇన్వెస్ట్‌మెంట్ సైడ్ వెళ్ళారంటేనే మీకు పవర్ ఆఫ్ కాంపౌండింగ్ ఇలాంటి ఐడియా ఉండే ఉంటాయి. ఇప్పుడు అలాంటిది బ్రేక్ చేసి ఇస్తున్నప్పుడు మీకు భయం లేదా సార్ ఫ్యూచర్ గురించి?
అంటే నేను ఒక జెన్యున్గా చెప్తాను అనమాట, నేను అంత రిస్క్ తీసుకునే మనిషిని కాదండి. అది ఈ ప్రశ్న మీరు నాకంటే కూడా కళ్యాణ్ ఉండాల్సింది. ఎందుకంటే అలా కాదు, నా విషయం కాదు, తన గురించి.
ఆయన అడగలేను సార్.
మీరు ఏదైతే నన్ను అడుగుతున్నారో ఆ విషయం నేను కళ్యాణ్ అడుగుతుంటాను. అట్లీస్ట్ నా ఫండ్లో నుంచి కొంత అమౌంట్ ఎక్స్ట్రా డ్రా చేసి ఆయన ఇవ్వగలను. కళ్యాణ్ అట్లా కాదు, పిల్లలతో సహా వాళ్ళ పేరు మీద పెట్టిన డబ్బంతా తీసుకెళ్ళి రాజకీయాల్లో ప్రజల కోసం పెట్టేశాడు. ఇంకా అతని ముందు మేము ఏం చేసినా నథింగే, ఎంత పెద్ద పని చేసినా అతనంత ఇదిగో చేయలేము. సో నేను ఎంతో కొంత పిల్లలకి వాళ్ళ సెక్యూరిటీ ఉంచుకున్నాను, కొంతవరకు చేస్తాను. కళ్యాణ్ బాబు లాగా అన్నయ్య గారి లాగా నేను అంత చేయలేను. But one thing is sure, మా నాన్నగారి దగ్గర నుంచి మాకు వచ్చిన ఒక మంచి సంస్కారం ఏంటంటే, వీలైనంత వరకు చేతనైనంత వరకు ఏదో విధంగా అటు కొంత ఆర్థికంగాను, కొంత మానసికంగాను, ఇంకొంత మోరల్ బూస్ట్ చేయటం, సహాయం చేయటం, ఇది మా నాన్నగారు మాకు నేర్పించినటువంటి కల్చర్. సో ఎవరికైనా చేసి ఉండొచ్చు నేను, కానీ అవుట్ ఆఫ్ the వేలు అయితే నేను చేయను. నా జీవితం పూర్తి అని చేయను. జనాలకి ఏమవుతుందంటే అండి, నేను వేరు, నా మీద జనాలకు ఉండే పర్సెప్షన్ వేరు. కొన్నిసార్లు మన మంచితనం కన్నా ఇంకా ఎక్కువ పర్సెప్షన్ ఉంటుంది. అదేవిధంగా మనలో ఉన్న చెడ్డతనం కన్నా ఇంకా చెడ్డ పర్సెప్షన్ ఉంటుంది.
కరెక్ట్.
సో నా పర్సెప్షన్, ప్రజల పర్సెప్షన్లో ఏదున్నా సరే నేనైతే మాత్రం కేర్ఫుల్గా ఉంటాను. జెన్యున్గా ఎంత చేయాలో అంత చేస్తాను. కానీ నేను అనేది లేకపోతే ఎవరికి ఏం చేయలేం కదా. అందుకని నేను ఫస్ట్ బలంగా ఉంటాను, ట్రై చేస్తాను, దాని ద్వారా ఎవరికైనా ఉపయోగపడుతుంది. బట్ పవన్ కళ్యాణ్ గారు లాంటి వాడు, లేదా చిరంజీవి గారు లాంటి వాళ్ళు అవుట్ ఆఫ్ the వేలు చేసేటువంటి మనస్తత్వం వాడు. సో అంటే వాళ్ళకున్న అడ్వాంటేజ్ కూడా వాళ్ళకు ఉంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, స్టార్ ఇమేజ్ ఉంది. అలాగే చిరంజీవి గారు ఉన్నారు, ఆయనకు అద్భుతమైనటువంటి ఇమేజ్ ఉన్న వ్యక్తి. సో ఎప్పుడన్నా ఎకనామికల్గా అటు ఇటు అయినా వాళ్ళకి సినిమాల ద్వారా తిరిగి తెచ్చుకోగలిగే సత్తా ఉంది కాబట్టి వాళ్ళు వెళ్ళగలుగుతారు. అది వెరీ హ్యాపీ ఫర్ దెమ్. నాకు అంత కెపాసిటీ లేదు కాబట్టి కొంచెం జాగ్రత్తగా చేస్తున్నా. బట్ ఏదైనా సరే ఇదైతే ఫ్యామిలీలో మా చెల్లెళ్ళకి కానీ, మా పిల్లలకి కానీ, చరణ్ బాబు కానీ, తేజు, వైష్ణవ్ వీళ్ళందరూ కూడా హెల్పింగ్ నేచరే. జేబులో ఉన్నది ఏదైనా 10 రూపాయలు తీసి ఇవ్వగలుగుతారే తప్ప చేయనటువంటి నో అని చెప్పేటువంటి మనస్తత్వం ఎవరికి లేదు.
అది ఒక రకంగా మంచిది అనిపిస్తుంది కదా, టు హెల్ప్ సమ్వన్ అంటే. హెల్ప్ అనే మాట కూడా పెద్ద మాట అంటేనే కాదు, కానీ నిలబడాలి ఒక మనిషి కోసం, చేతనంతో నిలబడాలి. సో అలాగా కొంతమంది కోసం నిలబడి నా జీవితంలో ఈ రోజుకి అది నాకు ఒక రకమైన మోరల్ సపోర్ట్ ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. అలా అది ఎప్పుడైనా సందర్భం వచ్చినప్పుడు చెప్తాను. నాకు చికెన్ సూప్ ఫర్ the సోల్లో కొన్ని ఆ కథలు నాకు చాలా ఇష్టం. ఒకానొక స్టోరీ నిలబట్టి ఆ కథ నాకు చాలా ఇన్స్పైర్ చేస్తే, ఆ కథని నేను ఇన్స్పిరేషన్గా తీసుకొని, ఒక 5 ఏళ్ల కుర్రోడు, ఆ చిన్న బిడ్డ, వాడికి లివర్ పాడైపోతే ట్రాన్స్ప్లాంటేషన్కి చాలా డబ్బు ఖర్చు అవుతుంది. 2009 ఆ టైంలో it's a costliest process. అప్పట్లోనే 20 లక్షల రూపాయలు, 25 లక్షల రూపాయలు ట్రాన్స్ప్లాంటేషన్.
మేబీ ఆ టైం అంటే ఆరెంజ్ మేకింగ్ టైంలోనా సార్ అది?
ఆరెంజ్ కాదు, ఇంకా ముందు,
ఇంకా ముందు. ప్రజారాజ్యం కంటే ముందు.
ప్రజారాజ్యం టైంలో.
హ్మ్.
నేను ప్రపంచం అంతాను అన్ని కొన్ని లక్షల రూపాయలు హెల్ప్ చేయలేకపోవచ్చు, ఒక కుర్రాడిని ఎందుకు నిలబడి బతికించకూడదు?
హ్మ్.
ఆడెవడో నా తమ్ముడు అయి ఉండక్కర్లా, నా కొడుకు అయి ఉండక్కర్లా, ఎవడన్నా పిల్లాడు, పసిపిల్లాడు, ఓ పసిపిల్లాడు, ఆ కుర్రాడిని నిలబెట్టాలి, బతికించుకోవాలి, నేనేం చేయగలుగుతానని తీసుకున్నప్పుడు ఒక నిర్ణయం మీరు ఎప్పుడైతే తీసుకుంటారో ఆ నిర్ణయానికి గౌరవించే వాళ్ళు, ఆ నిర్ణయానికి కమిటీ అయ్యే వాళ్ళు కొంతమంది దొరుకుతారు.
ఈవెన్ నేచర్ సపోర్ట్ చేస్తుంది.
నేచర్ మనుషులే వస్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎక్కడ చెడ్డ మనుషులు అంటూ జనరల్గా ఉండరు.
హ్మ్.
ఈవెన్ మా దాంట్లో జబర్దస్త్లో వాడు ప్రసాద్ అని కుర్రాడు ఉన్నాడు, వాడి కిడ్నీస్ పాడైపోయినాయి, అప్పుడు కూడా అందరు నిలబడ్డారు.
హ్మ్. ఓహ్! హ్మ్.
సో మనం ఒక్కరిగా నిలబడగలగాలండి.
హ్మ్. హ్మ్.
అది డెఫినెట్గా ఒక్క వ్యక్తి కోసం ఒక వ్యక్తి కమిటెడ్ నిలబడితే ఎకనామికల్గాను లేకపోతే అన్ని విధాలుగాను వచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు.
హ్మ్.
సో ఆ మైండ్ సెట్ ఉండాలంట నేను.
ఎగ్జాక్ట్‌లీ.
సో అది ఉండటం అనేది మా అదృష్టం.
Super sir. So, sir మీ నాన్నగారి ఇంపాక్ట్ మీ మీద ఎలా ఉంది సార్? అంటే యూజువల్‌గా ఒక లైఫ్‌లో మనం ఎదిగిన తర్వాత ఒక మెచ్యూరిటీ వచ్చిన తర్వాత పొలిటికల్‌గా ఒక స్టాండ్ తీసుకోవాలనుకోవడం అనేది చాలా పెద్ద స్టెప్.
చాలా
అట్లాంటిది మీకు ఆ మైండ్‌సెట్ బిల్డ్ అయింది అంటే దాని వెనకాల ఎక్కడో ఒక చోట రూట్ కాజ్ ఉంటది. ఈ రూట్ కాజెస్‌లో మీ ఫాదర్ ఇంపాక్ట్ మీ మీద ఏమైనా ఉందా? ఎందుకంటే ఆయన కమ్యూనిస్ట్‌కి సంబంధించిన ఎక్కువ ఉండేవాళ్ళు. సేమ్ టైమ్ ఏదో ఒకటి చూస్తా పెరిగేటోళ్ళు కదా!
ఒక సోషల్ అవేర్నెస్ ఉన్న వ్యక్తి అండి నాన్నగారు.
హ్మ్.
ఒక సోషల్ అవేర్నెస్, సామాజిక బాధ్యత తెలిసిన వ్యక్తి, చాలామందికి హెల్ప్ చేసిన సందర్భాలు ఉన్నాయి.
హ్మ్.
అంతకన్నా ఒక 10 స్టెప్పులు అన్నే చదివాడు నాన్నగారి కన్నా.
హ్మ్.
సో ఆయన చదువుకున్న దీన్ని బట్టి ఆయన ఒక బ్లడ్ బ్యాంక్ స్థాపించి అసలు ఒక బ్లడ్ రెవల్యూషన్ తీసుకొచ్చి ప్రజలకి ఉపయోగపడవచ్చు అనేది ప్రూవ్ చేశాడు.
హ్మ్. హ్మ్.
అండ్ పాలిటిక్స్లోకి ఆయన కూడా ఎంటర్ అయ్యి మంచి చేద్దాం ప్రజలకని, అంతకన్నా ఇంకా ఎక్కువ నాలెడ్జ్ సంపాదించి అంతకన్నా ఎక్కువ అసలు మంచి గుడ్ గవర్నెన్స్ ఉండాలి, నిలబడాలి, ఫైట్ చేయాలి, అది కళ్యాణ్ బాబు.
హ్మ్. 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 హ్మ్.
సో ఇలాగా మా నాన్నగారి నుంచి మూలం ఉన్న వీళ్ళకున్న ఎక్స్పోజర్లో వీళ్ళు కూడా
హ్మ్.
కొంతవరకు రిస్క్ చేసుకోవాలండి, కొంతవరకు ఇంకా గట్టిగానే రిస్క్ చేశారు. పర్సనల్ లైఫ్ను కూడా అంటే ఎంతో మందితోటి మాటలు అనిపించుకొని ప్రతి టామ్ డిక్ అండ్ హరి అంటారు ప్రతి అడ్డమైన వాళ్ళతోటి. కానీ అది మాకు అది ఇష్యూ కాదు, ఏవాళ్ళు అంటూనే ఉంటారు. బట్ మనం చేయాల్సింది అతను ఎండ్ యూజర్, పలానా వాడు, పలానా గ్రూపు, పలానా వ్యక్తి, పలానా తరగతి మనుషులు, వాళ్ళకి మనం హెల్ప్ చేయాలంటే ఈ మాటలు కొంచెం పడాల్సి వస్తుంది. లేదా నన్ను ఎవరు అనకూడదు అంటే అది కుదరదు. సో మీరు ఎలా ప్రాసెస్లో ఇది ఒక ప్యాకేజ్ డీల్ లాంటిది, దాన్ని కూడా ఫేస్ చేశారు.
కరెక్ట్.
సో ఆ విధంగా సోషల్ అవేర్నెస్ అనేది మా నాన్నగారి దగ్గర నుంచి వచ్చిన మిగతాది నేర్చుకొని లేకపోతే తెలుసుకొని ముందుకెళ్ళిన వాళ్ళు అన్నయ్య కళ్యాణ్.
క్రిటిసిజం ఎలా హ్యాండిల్ చేస్తారు సార్ మీరు?
మొదట్లో బాధ వేసేదండి, నేను కాదు కళ్యాణ్ బాబు విషయంలో ఎక్కువ నేను ఫీల్ అన్నయ్య విషయం, కళ్యాణ్ బాబు విషయంలో డెఫినెట్ కోపం వస్తుంది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ ఎవరన్నా తిడుతుంటే నాకు ఏం తీసుకో, నాకు ఆ కోపమే రాదు, నేను ఏదన్నా తీసుకోగలుగుతాను అనేది అబద్ధం.
హ్మ్. హ్మ్.
డెఫినెట్గా will go through some emotions.
హ్మ్.
అయితే అన్నయ్య కానీ కళ్యాణ్ బాబు కానీ ఏంటంటే వాళ్ళిద్దరూ చాలా ఓపిక మంతులు.
హ్మ్.
అన్నయ్య గారేమో సరే నేను చేయాల్సిన పని నేను చేయాలి, ఎవలే అనుకుంటే నాకేంటి, అది నాకు ఇష్యూ కాదు, వాళ్ళతోటి దిగిన ఆర్గ్యుమెంట్ చేయలేను, చెయ్యను కూడా, నేను ముందుకు వెళ్తాను ఆయన పని.
హ్మ్.
కళ్యాణ్ బాబు ఏమంటాడంటే ఎస్ మనం ముందుకెళ్తాం, మనం ఏదైనా చేసేటప్పుడు 100 ఆర్గ్యుమెంట్లు వస్తాయి, 100 రకాల విమర్శలు వస్తాయి.
హ్మ్.
విమర్శలకు భయపడో లేకపోతే ఇంకొక దానికో భయపడి మనం చేయాల్సిన పని ఎందుకు ఆపుకోవాలి, అది రాని it's a part of the life అని తీసుకునేటువంటి స్ట్రాంగ్ మైండ్ సెట్ ఉంది అందరికి.
హ్మ్. హ్మ్.
వాళ్ళతో పాటు నేను కూడా నేర్చుకుని వాళ్ళని చూసి. సో విమర్శించి పట్టించుకోను.
అంటే యూజువల్‌గా మీరు రెస్పాన్స్ హ్మ్.
చాలాసార్లు కోపం వస్తుంది, ఆ క్షణానికి చిరాకు వస్తుంది. తర్వాత అది చూస్తున్నప్పుడు వింటున్నప్పుడు అది అయిపోగానే అవుట్ ఆఫ్ the mind వెళ్ళిపోగానే ఉండదు ఇంకా.
హ్మ్. అంటే 'ఆర్‌జీవి' గారిని గాని, 'యండమూరి' గారిని గాని ఇలాంటి వాళ్ళని కూడా మీరు పబ్లిక్‌గా కౌంటర్స్ ఇవ్వడం స్టార్ట్ చేసినప్పుడు ఎప్పుడన్నా 'చిరంజీవి' గారు గాని, 'కళ్యాణ్' గారు గాని చెప్పారా సార్? ఊరికే ఎందుకు రియాక్ట్ అవ్వాల్సిన అవసరం ఏముంది, వదిలేయొచ్చు కదా అని?
డెఫినెట్గా వాళ్ళిద్దరూ వాళ్ళు ఏమి అలా సైలెంట్గా ఉండేవాళ్ళు కాదు. అన్నయ్య కళ్యాణ్ ఎందుకురా అనవసరంగా అని అన్నయ్య అంటాడు, ఎందుకన్నయ్య అనవసరంగా మాట్లాడతావు, ఏముంది అంటే అన్నారని నన్ను వాళ్ళు వద్దన్నయ్య జాగ్రత్తగా ఉండని చెప్తారు.
హ్మ్. హ్మ్.
నేను కూడా చెప్పిన వెంటనే నేను యాక్సెప్ట్ చేస్తాను, ఎందుకంటే మంచి మాటే కదా అది.
హ్మ్.
నాలోనూ నాకు మాత్రం రైట్గా ఉండే నేను అన్ని విషయాలు కరెక్ట్గా ఎలా ఉండగలుగుతాను, అసలు నేను కూడా తప్పులు చేస్తుంటాను, నేనంటే ఏ మనిషిని తప్పులు చేస్తూ ఉంటాను.
హ్మ్. హ్మ్. యెస్.
సో ఆ విషయంలో నేను వాళ్ళ మాట వింటాను.
హ్మ్.
మంచి విషయం చెప్తున్నప్పుడు ఎందుకు వినకూడదు, ఎవరైనా వినాలి కదా.
హ్మ్. యెస్.
సో వాళ్ళు చెప్పిన విషయాన్ని నేను ఫాలో అవుతాను.
హ్మ్. అంటే యూజువల్‌గా మీ ముగ్గురు కూర్చున్నప్పుడు, కలిసినప్పుడు ఎలాంటి టాపిక్స్ వస్తుంటాయి సార్ మాట్లాడటానికి?
ఏ జోక్స్ సరదాగా కామెడీ చేసుకుంటాం, జోకులు వేసుకుంటాం.
హ్మ్.
పాలిటిక్స్ చాలా తక్కువ మాట్లాడుకుంటాం.
హ్మ్. అంటే పర్సనల్ స్పేస్‌లో కూర్చున్నప్పుడు.
100% పర్సనల్ స్పేస్లో కూడా మ్యాక్సిమం చాలా తక్కువ సార్లు వస్తుంది టాపిక్, పొలిటికల్ టాపిక్, సినిమాల టాపిక్ అన్నీ తక్కువ వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫ్యామిలీలో అమ్మ చెల్లెళ్ళు వీళ్ళతో ఉన్నప్పుడు టుగెదర్ కలిసి పండగలకి వాటికి కలవటం, ఓ 10 రోజులకు ఒకసారి, 5 రోజులకు ఒకసారి ఎక్కడో ఒకసారి కలవటం జరుగుతుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
We spend more time on personal life, not political or not filmy, తక్కువ.
హ్మ్. హ్మ్.
సో <laughs> చాలామంది అనుకుంటాం రాజకీయాలు మాట్లాడుకుంటాం లేకపోతే ఏదో మాట్లాడుతాం, అక్కడికి వచ్చినట్టు అసలు ఏం మాట్లాడుకో, చాలా తక్కువ.
అంటే అంటే మీరు కళ్యాణ్ గారు ఒక స్టేట్ గవర్నెన్స్‌ని ఇంపాక్ట్ చేసే పొజిషన్‌లో ఉన్నారు కదా సార్. ఎప్పుడన్నా చిరంజీవి గారు అలాగే సార్.
నేను కళ్యాణ్ బాబు అనుకోండి,
ఎప్పుడన్నా చిరంజీవి గారు మీకేమైనా చెప్పారా? లైక్ అరే! నేను ఇది చేద్దాం అనుకున్నాను ఆ టైంలో బట్ అవ్వలేదు. ఒకసారి ఆలోచించి ఏమన్నా చేయొచ్చేమో మన ప్రజల కోసం అని చెప్పి ఇట్లా ఎలాంటి సజెషన్స్ ఏమన్నా?
ఆయన కొన్ని ఇచ్చిన సజెషన్స్ మంచి సజెషన్స్ ఇస్తారండి.
హ్మ్.
పర్టికులర్గా ఇప్పుడు మీరు సడన్గా అడిగితే గుర్తురాదు, కానీ ఆయన చెప్పే కూడా మంచి విషయాలు చెప్తారు.
హ్మ్. హ్మ్.
నేను కళ్యాణ్ బాబు మాకు అని అందుకు కొన్ని విషయాలు తెలుసుకున్నాను.
హ్మ్.
అలాగా జరిగినట్లు మీకు సరదాగా ఉండే చెప్తాను. 19 ఎలక్షన్స్ జరుగుతున్నప్పుడు ఇట్లాగే కొన్ని విషయాల్లో కళ్యాణ్ బాబు కొన్ని ప్రామిస్ చేశాడు.
హ్మ్. హ్మ్.
అది ఎవరికి పబ్లిక్ కూడా తెలియదు. విత్ ఇన్ 4 పీపుల్ మా మధ్య జరిగింది.
హ్మ్. హ్మ్.
నేను అడిగానంటే కళ్యాణ్ బాబుని, నువ్వు ఇన్ని వెల్ఫేర్ స్కీమ్స్ లేకపోతే ఇన్ని డెవలప్మెంట్లు ఇది చెప్తున్నా, అప్పట్లో 19లో మనకున్న బడ్జెట్స్, మనకు వచ్చే ఆదాయం, మనకు అయ్యే ఖర్చులు అన్నీ పోతే ఎన్ని ఎలా చేయగలుగుతావు కళ్యాణ్ అడిగా.
హ్మ్. హ్మ్.
ఏముంది నీ దగ్గర మెకానిజం, నువ్వు ఊరికే లీడర్గా ఆలోచించి ఎన్ని ఆలోచిస్తున్నావా ఏంటని తెలియదు, నాకు తెలియదు.
హ్మ్.
అడిగితే తను బేసిక్గా ఒక మాట చెప్పాడు, లక్షల కోట్లు వేల కోట్లు ప్రజల డబ్బు తినేయటానికి డబ్బులు వచ్చినప్పుడు అదే ప్రజల కోసం ఖర్చు పెట్టడానికి ఎందుకు రావంటాడు.
హ్మ్.
It's right logic అది.
హ్మ్.
నాకు దెబ్బకి తనేం డీటెయిల్స్ అని చెప్పలా,
అదే ఐడియలిస్టిక్‌గా ఉన్నారా? ప్రాక్టికల్‌గా ఉన్నారా? అని మీరు అడిగారు.
అంత ప్రాక్టికల్ కరెక్ట్గా ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
మేబీ ఒక 100 రూపాయలు తగ్గొచ్చు, అదే 1 కోటి రూపాయలు తగ్గొచ్చు, కానీ పని జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఇవాళ పంచాయతీరాజ్ శాఖని కళ్యాణ్ తీసుకున్నప్పుడు ఫండ్స్, అసలు పంచాయతీరాజ్ శాఖ అనేది ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు.
హ్మ్. యెస్.
అసలు పంచాయతీరాజ్ శాఖ లాస్ట్ టైం ఎవరు మినిస్టర్ ఉన్నాడు, ఎవరు వాళ్ళ హయాంలో ఏం జరిగిందనేది చూసుకుంటే అసలు పంచాయతీరాజ్ శాఖ అనేది water works department, forest environment, science technology ఏం చేస్తే ఎవరికి తెలియదు.
హ్మ్. హ్మ్. yes. హ్మ్.
కళ్యాణ్ బాబు గారు వచ్చిన తర్వాతే ఓ ఇంత చేయొచ్చా అని.
ఈవెన్ మారుమూల ఊర్లకు కూడా అసలు ఎప్పుడు రోడ్స్ రావడం.
సో రూరల్ అదే మరి రూరల్ పంచాయతీ అనేది గ్రామ పంచాయతీ స్థాయి, లేకపోతే ట్రైబల్ ఎన్నో విలేజెస్ ఉన్నాయి, ఎలా ఇవన్నీ చాలా చేసి కళ్యాణ్ బాబు ఈ చేసినటువంటి ఎస్పెషల్లీ పంచాయతీరాజ్ శాఖలో
హ్మ్. మ్యాజిక్ డ్రైన్స్. హ్మ్. కొన్ని అంశాలను చెప్పగలుగుతారా సార్?
డెఫినెట్గా నా దగ్గర కొంత లిస్ట్ ఉంది. ఇప్పుడు ఫస్ట్ అన్నిటికన్నా దారుణం ఏంటంటే ఈ సర్పంచులు ఏదో ఒక పార్టీ వెనకాల ఉంటుంది తప్ప డైరెక్ట్గా ఉండరు సర్పంచులు.
హ్మ్.
సర్పంచులు ఎంత 13,000 గ్రామాలు చిల్లర ఉంది మనకి, చిన్న పెద్ద గ్రామాలు, మేజర్ మైనర్. వాళ్ళు కళ్యాణ్ గారు వచ్చిన కొత్తలో ఒక క్వశ్చన్ అడిగారు, సార్ ఒక సర్పంచ్కి విలేజ్కి సంబంధించి మాకు కొన్ని పండుగలు ఉంటాయండి, ఆ పండుగలు కూడా మేము చేసుకోలేని దుస్థితిలో ఉన్నాం, ఏంటని అడిగారు. అంటే అర్థమైంది కదా, వాళ్ళు ఏం చెప్పారంటే ఆగస్టు 15, జనవరి 26 మన రాష్ట్రాన్ని మన దేశానికి పండుగ, రిపబ్లిక్ డే, ఫ్రీడమ్ డే. మాకు పంచాయతీరాజ్కి ఇచ్చే డబ్బులు వాళ్ళకి అంతకుముందు 100 రూపాయలు ఇచ్చేవాళ్ళు మైనర్ పంచాయతీకి, మేజర్ పంచాయతీకి 250 రూపాయలు ఇచ్చేవాళ్ళు.
100 రూపాయలా? ఏం చేసుకుంటారు సార్?
వాళ్ళు కనీసం నాలుగు తీసుకుంటూ కూడా పనికిరాదండి. ప్రజల దగ్గర మేము సర్పంచ్లు అయ్యాము కానీ మా మోరల్ లేకుండా పోతుంది, ఏం చేయాలో అర్థం కాలేదు. సరే ఏదో ఒకటి మాకు ఆ చిన్న ప్రైడ్ నిలబడట్లేదు సార్ మాకు. అదే కదా ఏ మనిషికైనా వ్యక్తి.
కరెక్ట్.
ఫస్ట్ కళ్యాణ్ బాబు చేసింది ఫస్ట్ అంటే వచ్చిన వర్క్లో అన్నిటితో పాటు ముందు మైనర్ పంచాయతీకి వచ్చే డబ్బు చాలా బాగానే ఇచ్చాడు. 100 రూపాయలు ఇచ్చాడు, 10,000 ఇచ్చాడు. బాగా చేయండి, పిల్లలకి రకరకాలుగా ఉపయోగపడే చాక్లెట్లు, whatever best thing you can do, పెద్దవాళ్ళని పిలిచి గ్రామ సమస్యలు చేయండి. అదేవిధంగా మేజర్ పంచాయతీలకి 250 అయితే 25,000 ఇచ్చాడు. అక్కడతోటి సర్పంచ్లకు ఒక ఆనందం వచ్చింది. అయితే వాళ్ళే వీళ్ళు డబ్బులు అడిగి ఇచ్చేసేవాళ్ళు పాపం పండుగలు.
ఈవెన్ Correct sir.
ఇప్పుడు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ శాఖ అలా ఇచ్చింది. అలాగే వాళ్ళు వచ్చిన తర్వాత గోకులాలు ఉంటాయి,
అవును సార్.
చాలా యూస్ రైతుకు ఉపయోగపడే. అలాగే క్యాటిల్ తొట్లు కదా, అలాగే ఫామ్ పాండ్స్, సీసీ రోడ్స్ 4000 కిలోమీటర్లు సీసీ రోడ్ వేశారు. బీటీ రోడ్లు 1300 కిలోమీటర్లు వేశారు. ట్రైబల్ రోడ్స్ బాగా చేశారు. ట్రైబల్ విలేజెస్లో వాళ్ళకి కావాల్సిన
అంటే వాళ్ళ లైఫ్‌లోనే వాళ్ళు ఎప్పుడు రోడ్స్ చూడలేదని చాలామంది చెప్తున్నారు సార్ ఇప్పుడు.
అసలు డోలీలు తీసుకెళ్ళాడు. ఫస్ట్ టైం పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత వాళ్ళ లైఫ్ ఎలా స్టార్ట్ అయిందంటే అంబులెన్స్లో ఒక ట్రైబల్ యువతి హాస్పిటల్కి వెళ్ళి బెడ్ మీద వచ్చింది.
Yes sir.
అంత ఇది తీసుకొచ్చారు కళ్యాణ్ బాబు. ట్రైబల్ మీద అంత ఫోకస్ పెట్టారు.
ఈవెన్ ఒక
అడిగి బాటని దాదాపు 1000 crores పెట్టి 1016 కిలోమీటర్స్ రోడ్లు వేశారు. సో 10,572 కోట్లు అండర్ NREGS scheme కింద ఖర్చు పెట్టారు. అక్కడ పనిచేసే ఈ పని దినాలు ఇచ్చేటప్పుడు ఏదో పై పైన పనులు కాకుండా వాళ్ళతోటి హార్టికల్చర్, పూల తోటలు ఇలాంటి చోట్ల వాళ్ళతో పనులు చేయించేది, రైతులకు ఉపయోగపడుతూ వాళ్ళకి ఉపయోగపడేలా చేశారు. ఇలాంటి మార్పులు ఎన్నో చేశారు. అలాగే as a forest officer department minister elephants పాపం వాటి న్యాచురల్ ఎన్విరాన్మెంట్ దెబ్బతిన్నప్పుడు
కుంకి అని తెప్పించారు.
రైతుల్ని బాగు చేస్తూ వాళ్ళకి వాటికి ఉపయోగపడే విధంగా కుంకి ఎలిఫెంట్స్ తెప్పించడం, ముందు ఫారెస్ట్ని పాడవకుండా రక్షించడం, ఈ రెడ్ శాండల్వుడ్ని కంట్రోల్ చేయడం, మాఫియాని, ఇవన్నీ పవన్ కళ్యాణ్ గారు చాలా అద్భుతంగా.
హ్మ్. హ్మ్.
కొత్తగా మ్యాజిక్ డ్రైన్స్ అని పెట్టారు.
హ్మ్.
అంటే ఈ మురుగు కాలువల నిర్వహణ సంబంధించి చాలా అది ఇంకా ఈ స్వచ్ఛరథం అని పెట్టారు.
అసలు పాపం అంతకుముందు ఉండలేకపోయేవాళ్ళంట సార్. ఇప్పుడు చాలా హెల్ప్ అవుతుందంట అది. హ్మ్.
వీళ్ళు వైసీపీ వాళ్ళు చెత్త మీద పన్నేస్తే ఆ చెత్తని వీళ్ళు తీసుకొని సెగ్రిగేట్ చేసి దాని ద్వారా ఆల్టర్నేటివ్ ఇన్కమ్ సోర్స్ కొన్ని ఇండస్ట్రీస్ ప్రజలకు కల్పించి ఆ వచ్చిన చెత్తలోంచి వచ్చిన డబ్బును కూడా ఎంతో కొంత ప్రజలకు ఇచ్చేలాంటి ప్లాన్ అవన్నీ ఇంకా త్వరలో ఇంప్లిమెంట్ అవుతున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ ప్రయోగ దశలో ఉన్నాయి, అవన్నీ ఇంప్లిమెంట్ అవుతుంటాయి.
హ్మ్.
అదేవిధంగా గ్రీన్ వాల్ చెప్పాను ఇందాక,
హ్మ్. అవును సార్.
మాంగ్రూవ్స్,
హ్మ్.
పల్మైరా అండ్ పండానాస్ అంటే ఇలాంటి మన సరుడు చెట్లు ఇవన్నీ వేసి ముందు సునామీలు వరదలు రాకుండా ఆపడానికి ఉపయోగపడతాయి.
హ్మ్. అవును సార్. హ్మ్.
ప్లస్ గ్రీనరీ తయారవుతుంది.
హ్మ్. యెస్.
సో ఆ విధంగా చేశారు. సో కోస్టల్ ఎరోజన్ అవ్వకుండా సునామీలు వీటి గురించి రక్షించాడు.
హ్మ్.
సో చాలా అద్భుతంగా చేస్తాడు యాజ్ ఏ.
హ్మ్.
అదేవిధంగా ఆయన చంద్రబాబు నాయుడు గారు చూసుకుంటే రాజధాని ప్రాంతాన్ని ఆయన అద్భుతంగా తయారు చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
సో అందరు ఎవరు ప్రతి ఇంచుమించు మేజర్గా చెప్పుకోగలిగిన ఈ మినిస్టర్లు అందరూ కూడా they are doing good job.
హ్మ్.
So అందులో కళ్యాణ్ బాబు గారు ఈ పంచాయతీరాజ్ శాఖ అనేది ఎక్కువ మందికి రీచ్ అయ్యేటువంటి శాఖ.
హ్మ్.
దాంట్లో పవన్ కళ్యాణ్ గారు నిర్విరామం కృషి చేస్తున్నారు.
Yes sir.
Water works కానీ, జలజీవన్ మిషన్ మీద చేసే పనులు కానీ, ఆయన టార్గెట్ ఏంటంటే 5 ఏళ్లలో మాకు నీరు లేదు అనిపించకుండా చూడాలి, అదే ఆయన Target.
హ్మ్. super.
So basic water ఇవ్వాలి ప్రతి ఒక్కరికి.
యాక్చువల్లీ అది నేను కనెక్ట్ అయ్యే పాయింట్ సార్. ఎందుకంటే స్టిల్ ఈ రోజుకి మా ఊర్లో కంప్లీట్‌గా వాటర్.
చాలామందికి.
మా ఫాదర్ మిడ్‌నైట్ 2:00కి 2:30కి లేచి మోటార్ ఆన్ చేసుకోవడం అట్లా చేస్తారు.
అదే అలాంటి పరిస్థితులు రాకూడదు కదా, అది కదా మనం ఇవ్వాలి.
హ్మ్.
అక్కడ ఫోకస్ పెట్టాడు కళ్యాణ్ బాబు.
హ్మ్.
అందులో మనకి విలేజెస్ చాలా ఇంపార్టెంట్, అందరం విలేజ్ మూలాలు ఉన్న వాళ్ళమే.
హ్మ్. హ్మ్.
సో ఆ విలేజ్లు బాగు చేయాలంటే ఆ ఉన్న శాఖ అదే పంచాయతీరాజ్.
హ్మ్. ఈవెన్ ఒక పెద్దావిడ చెప్పారు సార్. ఆవిడకి ఒక 70, 80 ఇయర్స్ ఉంటాయి. ఇప్పటిదాకా స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఒక్క పొలిటీషియన్ కూడా వాళ్ళ ఊర్లోకి ఎప్పుడు అడుగు పెట్టలేదంట.
ఎన్నో ఉన్నాయి అలాంటివి,
అలాంటి దానికి కళ్యాణ్ గారు వెళ్లారు అని చెప్పేసి.
చాలా చోట్లకి వెళ్ళారు. కళ్యాణ్ బాబు 2019లో తను ఉన్నప్పుడు అయ్యా మాకు నీళ్ళు ఇప్పించాయా చాలు, నీ మీద నమ్మకం ఉందన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఓడిపోయారు ఆ సంవత్సరం.
హ్మ్.
కానీ అది గుర్తుపెట్టుకొని మళ్ళీ ఆ ఊరికి వాటర్ తెప్పించి ఇచ్చాడు.
పంపించారు. యెస్. హ్మ్. హ్మ్.
ఒక పెద్ద ఆవిడి ఒక అబ్బాయి మీద నమ్మకం, ఒక మనిషి మీద నమ్మకం పెట్టుకుంటే ఎంత కమిట్మెంట్ ఉండాలనేది పవన్ కళ్యాణ్ గారిని చూస్తే మా అందరికీ ఇట్లా ఉండొచ్చు కదా అనిపించింది.
హ్మ్. హ్మ్. ఎగ్జాక్ట్.
పిఠాపురంలో మొన్న ఏదో మీటింగ్లో చేస్తే ఎలక్షన్ టైంలో తిరుగుతున్నాడు క్యాంపెయిన్కి పవన్ కళ్యాణ్ గారు.
హ్మ్.
ఒక పాపం అభిమానించే వాళ్ళు చాలామంది ఉంటారు కదా, కళ్యాణ్ బాబు మా ఫ్యామిలీ అంతా ఇష్టపడే వాళ్ళు ఉంటారు.
హ్మ్.
పవన్ కళ్యాణ్ గారికి ఉన్నది సపరేట్గా ఆయనకున్న ఇమేజ్ వేరు.
హ్మ్.
ఒక్క కొబ్బరికాయలు కొట్టే అతను వచ్చాడు, సార్ తాగండి సార్.
సరే అతని మాట కాదనే తీసుకొని డబ్బులు ఇవ్వకపోతే వద్దు సార్, కాదయ్యా వద్దు సార్, మీరంటే మాకు చాలా ఇష్టం. సరేనే నేను ఒకవేళ పిఠాపూర్లో గెలిస్తే చేద్దాం, నీకేం కావాలి చెప్పు అడిగాడు. మీరు గెలిస్తే చాలు సార్. కాదు ఏం కావాలి చెప్పంటే, ఏం లేదు సార్, నాకు ఒక 100 గజాలు స్థలం ఉంటే ఇల్లు కట్టుకుందాం సార్, ఇల్లు లేదు సార్, నేను గెలిస్తే చూద్దాం. అంత హడావిడిలో ఒక మామూలు స్ట్రీట్ సైడ్ సెల్ చేసి కొబ్బరి అమ్మే ఒక చిన్న వ్యాపారికి, చిన్నోడు, ఎంత రోజుకు ఒక 200-300 ఇన్కమ్ ఉంటుంది గొప్ప, అతను ఇచ్చిన మాట. ఈ రీసెంట్ టైమ్స్లో అతన్ని పిలిచి అతని అడ్రస్ కనుక్కొని అతని పేరు మీద 100 గజాల స్థలాన్ని, ప్రభుత్వ స్థలాన్ని అతను ఇప్పించాడు.
సూపర్.
నిలబడి మాట్లాడటానికి మర్చిపోవచ్చు, కళ్యాణ్ ఎవరు అడగరు, ఆ ఒక్క వ్యక్తి ఏం చేయలేడు, కానీ అతనికి కూడా నిలబడి మాట్లాడాడు, చేశాడు. సో అలాగా అందుకని అనేది కళ్యాణ్ బాబు లాంటి వ్యక్తి మనకు ఉంటే రాష్ట్రానికి ఎంత ఉపయోగపడతాడు. అందుకే అతను గెలవాలని కోరుకున్నాను నేను.
ఈవెన్ ఇప్పుడు దానికి 100% ఈవెన్ ఇప్పుడు దానికి సపోర్టింగ్గా టిడ్కో చైర్మన్ అజయ్ గారు కూడా చాలా వాటికి ఇస్తున్నారు కదా సార్ హౌసెస్.
అజయ్ని టిడ్కో చైర్మన్గా చేశారు, అలాగే శివశంకర్ గారిని ఏమో ఎంఎస్ఎంఈ చైర్మన్గా, జనసేన నుంచి బాగా చేసిన వాళ్ళు ఉన్నారు.
ఎస్.
అందరూ కూడా సర్వీస్ మైండ్తో ఉన్నారు, ఇంచుమించు చేస్తారు.